హాయ్ అండి, నా పేరు కృష్ణ. నేను Krishna dth అని యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నానండి. నా యూట్యూబ్ చూసి చాలామంది ఫోన్ చేస్తున్నారండి, దానికి చాలా సంతోషం. ఫోన్ చేసి, అన్న మేము కొత్త dth కనెక్షన్ వేసుకోవాలనుకుంటున్నాం, ఏ dth అయితే బాగుంటుందన్న అని అడుగుతున్నారు. అదేవిధంగా అన్న మేము కొత్త టీవీ కొన్నాము, ఏ dth అయితే బాగుంటుందన్న అని అడుగుతున్నారు. దానికోసం ఈ వీడియో చేస్తున్నానండి. నా పేరు కృష్ణ అండి. నేను 5 సంవత్సరాలుగా టీవీ డిష్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాను. ప్రజెంటు నేను చేస్తున్న సర్వీస్ అంటే రిపేర్లు కానివ్వండి, కొత్త యాక్టివేషన్ల గురించి కానివ్వండి, రీఛార్జ్ విషయం నుంచి కానివ్వండి, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఈ వీడియో చేస్తున్నానండి. ప్రజెంట్ dth రంగంలో 3 డిటిహెచ్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయండి. అవి ఒకటి టాటా స్కై, 2 sun direct, 3 Airtel అండి. ముందు మనం టాటా స్కై గురించి మాట్లాడుకుందాం. టాటా స్కై వాళ్ళు కొత్తగా ఒక ప్యాక్ని అయితే లాంచ్ చేశారండి. 3000 రూపాయలకి డిటిహెచ్ని అందిస్తున్నారు. ఈ 3000 రూపాయలకు గాను మీకు 3000 రూపాయల క్యాష్ బ్యాక్ని అయితే ఇచ్చేస్తున్నారు. డిష్ 100% ఫ్రీ అండి. అంటే 100% క్యాష్ బ్యాక్ మీకు లభిస్తుంది. డిష్ మీకు ఫ్రీ అండి. ఒక్కసారి మీరు 3000 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఈ 3000 రూపాయలకు గాను మీకు 3000 రూపాయలు బ్యాలెన్స్ వచ్చేస్తుందండి. మీకు సెటప్ బాక్సు, ఒక రిమోటు, 10 మీటర్ల వైరు, ఒక HDMI cable, ఒక ఛార్జర్, పైన ఇన్స్టలేషన్ సెటప్ అంతా అబ్సల్యూట్లీ 3000 రూపాయల్లోనే ఫ్రీ అండి. దీంతో పాటు మీకు బాక్స్ వారంటీ 1 ఇయర్ పాటు ఉంటుందండి. విజిట్ వారంటీ కూడా 1 ఇయర్ పాటు ఉంటుంది. అదేవిధంగా డైలీ ఛానల్స్ యాడ్ చేసుకోవడానికి, డ్రాప్ చేయడానికి ఒక Tata play live TV అని ఒక యాప్ కూడా వాళ్ళు ఇస్తారండి. ఈ యాప్లో మీరు లైవ్ టీవీ కూడా ఫ్రీగా చూసుకోవచ్చు. మీరు వేసుకున్న ప్యాక్ నుంచి మీకు ఈ 3000 రూపాయలకు గాను 12 నెలలు నార్మల్ ప్యాకేజ్ వస్తుందండి. HD package 10 నెలలు వస్తుంది. ఇదిగోండి, ఇది నా ఫోన్ నెంబరు. ఎవరికైనా ఈ dth కావాలనుకుంటే మా నెంబర్ సంప్రదించండి. ఆల్ ఇండియా అవైలబుల్ అండి. చూడండి, ఇది ఫస్ట్ ప్యాకేజు. ఈ ప్యాకేజ్ మీరు పెట్టుకుంటే తెలుగు యాన్యువల్ సూపర్ వాల్యూ 255 రూపాయలు అండి మంత్లీ. ఈ 255 రూపాయలకు గాను మీకు ఆల్ తెలుగు ఛానల్స్ వస్తాయి.
ఇది మీకు 255 రూపాయలు ప్రతి నెల కట్ అవుతుందండి. అంటే ప్రతి నెల కట్ అవ్వదు, మీకు 3000 రూపాయలు కదండి ఉంటుంది మీ అకౌంట్లో, మీకు డే వైజ్లో కట్ అవుతుందండి. అంటే 255 బై 30 వేయండి, 3 ఏళ్ళు 21 దగ్గర 8 రూపాయలు కట్ అవుతుందండి రోజుకి. అంటే మీ 3000 రూపాయల్లో రోజుకి 7 రూపాయల దాకా చొప్పున కట్ అవుతూ కట్ అవుతూ ఉంటుంది. ఈరోజు 7 రూపాయలు కట్ అయితే రేపు ఒక 7 రూపాయలు కట్ అవుతుందండి. అలా డే వైజ్లో మీకు అమౌంట్ కట్ అవుతుంది. ఇది ఒక ప్లస్ అండి టాటా స్కై నుంచి, గుర్తుపెట్టుకోండి. మీకు అమౌంట్ డే వైజ్లో కట్ అవుతుంది. ఈరోజు ఈ ప్యాక్ వాడుకున్న తర్వాత రేపు, ఈరోజు ఎస్డి ప్యాక్ వాడితే రేపు హెచ్డి ప్యాక్ కూడా వాడుకోవచ్చండి. మీకు ఒక్కసారి అమౌంట్ అయితే కట్ అవ్వదు, డే వైజ్లో అమౌంట్ కట్ అవుతుంది. ఈరోజు ఈ ప్యాక్ అయితే రేపు హెచ్డి ప్యాక్ వాడుకోవచ్చు, ఈరోజు ఎస్డి ప్యాక్ వాడుకోవచ్చండి. అది మీకు ఎస్డి ప్యాక్ అయితే 12 నెలలు వస్తుంది. ఇదిగోండి, ఇది హెచ్డి ప్యాకు 309 రూపాయల నెలకి. మీకు ఈ ప్యాక్ అయితే దీంట్లో 11 హెచ్డి ఛానల్స్ ఉన్నాయండి తెలుగులో. మీకు ఈ ప్యాక్ అయితే 10 నెలలు వస్తుందండి. ఈ ప్యాక్ పేరు semi annual Telugu super value HDR అండి. ఈ ప్యాక్ అయితే మీకు 10 నెలలు వస్తుంది. తెలుగులో ఎక్కువ హెచ్డి ఛానల్స్ అందిస్తున్న డిటిహెచ్ ఏదైనా ఉంది అంటే అది టాటా స్కై డిటిహెచ్ అండి. మిగతా డిటిహెచ్లో ఓన్లీ 8 ఛానల్స్ వరకు హెచ్డిలో అందుబాటులో ఉంటాయండి. టాటా స్కైలో అయితే 11 ఛానల్స్ వరకు అందుబాటులో ఉన్నాయి. స్టార్ స్పోర్ట్స్ తెలుగుతో కలిపి 12 హెచ్డి ఛానల్స్ ఉన్నాయండి. ఇప్పుడు 3000 ప్యాక్ గురించి మాట్లాడుకుంటే ఈ 3000 రూపాయల ప్యాక్ వల్ల బెనిఫిట్స్ చూడండి. ఫస్ట్ ఈ 3000 రూపాయల ప్యాక్ మీరు వేసుకుంటే 3000 రూపాయల క్యాష్ బ్యాక్ వస్తుందండి ఫస్ట్ది. సెకండ్ది, ఈ 3000 రూపాయల క్యాష్ బ్యాక్ని మీరు ఎప్పుడైనా మీ టీవీ పోయినా సరే, బాక్స్ పోయినా సరే, మీరు క్యాంపు కానీ ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడు మీరు టీవీ చూడని సమయాల్లో ఒక 10 రోజులు దాటిన సమయం, ఒక 1 వీక్, ఒక 10 days, 1 month, 2 month, 3 months వరకు రీఛార్జ్ని స్టాప్ చేసుకునే అవైలబిలిటీ ఈ ప్యాక్కి ఉందండి. ఓన్లీ ఈ ప్యాక్ మాత్రమే ఉందండి, మిగతా ఏ డిటిహెచ్లో ఏ ప్యాక్ కూడా లేదండి. మీరు మళ్ళీ ఈ స్టాప్ యొక్క అవైలబిలిటీ కావాలి అనుకుంటే మీరు 1 మంత్ రీఛార్జ్ చేసుకున్న లేదా మీరు బాక్స్లో బ్యాలెన్స్ వేసుకున్న రీఛార్జెస్కి మాత్రమే ఈ ఆప్షన్ వస్తుందండి. లాక్డ్ రీఛార్జెస్కి ఈ ఆప్షన్ రాదు, అది మీరు గమనించుకోవాలి. ప్రతి రీఛార్జ్ని స్టాప్ చేయలేము. ఈ ప్యాక్ని అయితే స్టాప్ చేసుకోవచ్చండి. ఇది రెండు.
మూడో విషయం ఏంటంటే, మీరు చిన్న టీవీకైనా పెద్ద టీవీకైనా సేమ్ సెటప్ బాక్స్ని వాడుకోవచ్చండి. ప్రజెంటు మీ ఇంట్లో చిన్న డబ్బా టీవీ ఉంది, మీరు టాటా స్కై కనెక్షన్ వేసుకున్నారు. ఈ ప్రజెంటు మీరు రేపు పొద్దున్న మీ టీవీ పోయింది, మీరు పెద్ద టీవీని కొనుక్కున్నారు, లేదా హౌస్ షిఫ్ట్ అయ్యారు, అక్కడ మీరు పెద్ద టీవీ కొనుక్కున్నారు. కొనుక్కున్నప్పుడు మీరు సెటాప్ బాక్స్ మారవలసిన అవసరం ఏమీ లేదండి. చిన్న టీవీకైనా పెద్ద టీవీకైనా సేమ్ సెటప్ బాక్స్ అండి. ఇది SD నుంచి హై క్వాలిటీ రిజల్యూషన్ వరకు సపోర్ట్ చేస్తుంది. 80 ఇంచులు 90 ఇంచులకైనా బాక్స్ చేంజ్ చేయవలసిన అవసరం లేదండి. క్వాలిటీ అయితే సూపర్గా వస్తుంది బాక్స్లో. అదేవిధంగా సేమ్ ఆల్ ఇండియా సేమ్ ఒకే బాక్స్ అండి. ఇది ఇండియాలో ఎక్కడైనా ఈ బాక్స్ సపోర్ట్ చేస్తుంది. మీరు తెలుగు ప్యాక్ ఎక్కడైనా చూసుకోవచ్చు. ఆల్ ఇండియా ఛానల్స్ ఈ బాక్స్లో సపోర్ట్ చేస్తాయి. sun direct అనుకోండి కొన్ని ఏరియాలో సపోర్ట్ చేస్తుంది. ఎయిర్టెల్, టాటా స్కై అనేది అన్ని ఏరియాలను సపోర్ట్ చేస్తుంది. నాలుగో విషయం యూనివర్సల్ రిమోట్ అండి. ఈ టాటా స్కై రిమోట్తో మీరు టీవీని ఆపరేట్ చేసుకోవచ్చు, అదేవిధంగా సెటాప్ బాక్స్ని ఆపరేట్ చేసుకోవచ్చండి. What is universal remote అన్నది మన వీడియోలో, మనం యూట్యూబ్ వీడియోలో చేసామండి. యూనివర్సల్ రిమోట్ అదే టాటా స్కై రిమోట్ని టీవీకి ఎలా పేర్ చేయాలన్నది మన యూట్యూబ్లో ఉన్నాయి, మీరు వీడియోస్ చూసుకోవచ్చు. ఇదండి టాటా స్కై గురించి. ఇప్పుడు sun direct గురించి, ఎయిర్టెల్ గురించి చెప్దామండి. ఎయిర్టెల్లో కూడా సేమ్ 3000 ప్యాక్ ఉందండి. ఈ 3000 ప్యాక్ మీకు 12 నెలలు వస్తుందండి. ఓన్లీ ఇది ఎయిర్టెల్ వాళ్ళు SD ప్యాక్గా మాత్రమే లాంచ్ చేశారండి. SD ప్యాక్గా యూజ్ చేసుకోవడం ఎయిర్టెల్లో అవ్వదు, మీరు ఇది గమనించుకోవాలి. ఎయిర్టెల్తో టాటా స్కైతో కంపేర్ చేస్తే నాకు టాటా స్కై బెస్ట్ అనిపిస్తుందండి. ఎందుకంటే టాటా స్కైలో 3000 ప్యాక్ని హెచ్డీగా వాడుకోవచ్చు, ఎస్డీగా వాడుకోవచ్చు అండి. మీకు డే వైజ్లో అమౌంట్ కట్ అవుతుంది, ఎటువంటి లాకింగ్ ఆప్షన్ ఉండదు, రీఛార్జ్ని స్టాప్ చేసుకోవచ్చు టాటా స్కైలో అయితే. అదే ఎయిర్టెల్లో అయితే మీకు టాటా స్కైలో అయితే మీకు 11 HD channels వస్తాయి. అదే మీరు ఎయిర్టెల్లో అయితే ఈ 3000 రూపాయలకు గాను ఓన్లీ మీకు 3000 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. క్యాష్ బ్యాక్ అయితే ఏమి రాదు, మీకు 12 నెలల వ్యాలిడిటీ వస్తుంది. ఇది మీకు లాకింగ్ పీరియడ్తో వస్తుందండి. మీరు రీఛార్జ్ చేంజ్ చేయడం మరి అవ్వదు. ఒక్కసారి రీఛార్జ్ చేసుకున్న తర్వాత మీకు 12 నెలలు వస్తుందండి.
ఓన్లీ ఇది ఎస్డి ప్యాకు. మళ్ళీ రేపొద్దున టీవీ మారినా మీరు ప్యాక్ అప్డేట్ చేసుకోవడం అయితే మారదు. 12 నెలల తర్వాతే మళ్ళీ మీరు ప్యాక్ ఏదైనా అప్డేట్ చేసుకోవడం అవుతుంది. ఇది మీరు గమనించుకోవాలి. నాకు Airtel, Tata Sky, Sun Direct కూడా ఉందండి. 3000 రూపాయల ఆఫరు. ఇది 3300 రూపాయలకి వాళ్ళు లాంచ్ చేశారు. 3300 రూపాయలకు గాను వాళ్ళు 12 నెలలు ఇస్తున్నారండి. పూర్తిగా సెటప్ అంతా దాంట్లో ఫ్రీగానే ఇస్తున్నారు. కానీ ఈ 3300 రూపాయలకు కానీ వాళ్ళు 12 నెలలు ఎస్డి ప్యాక్ ఇస్తున్నారండి. ఈ మూడు డిటిహెచ్ల్లో ఈ 3000 రూపాయల ప్యాకుల్లో నేను టాటా స్కైని అయితే ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే డిష్ ఫ్రీ, రీఛార్జ్ను ఆపుకోవచ్చు. అత్యధిక హెచ్డి ఛానల్స్ టాటా స్కైలో ఉన్నాయి. బాక్స్ టీవీ మారినా చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. టీవీ పోయినా, సెటాప్ బాక్స్ పోయినా, క్యాంప్ వెళ్ళినా రీఛార్జ్ స్టాప్ చేసుకోవచ్చు. హై క్వాలిటీ కూడా టాటా స్కై వాళ్ళే అందిస్తున్నారు. ఎక్కువ అత్యధిక పిక్చర్ క్వాలిటీ టాటా స్కై వాళ్ళే అందిస్తున్నారు. తక్కువ రీఛార్జ్లు ఎక్కువ హెచ్డి ఛానల్స్ టాటా స్కై వాళ్ళే అందిస్తున్నారు. ఇప్పుడు మూడు డిటిహెచ్లు రీఛార్జ్ల విషయానికి వెళ్దామండి. అత్యధికంగా తక్కువ రీఛార్జ్తో ఎక్కువ ఛానళ్ళు వచ్చే విధంగా ఉన్న రీఛార్జ్లు ఏవైనా ఉన్నాయంటే సన్ డైరెక్ట్ అండి. అందరికీ తెలిసిందే. కేవలం Sun Direct monthly recharge SD pack 241 రూపాయి అండి. ఈ 241 రూపాయకి గాను మీకు ఆల్ తెలుగు ఛానల్స్ వస్తాయి. అదేవిధంగా 4 కిడ్స్ ఛానల్స్, 4 స్పోర్ట్స్ ఛానల్స్ వస్తాయండి. ఇది సన్ డైరెక్ట్ ఎస్డి ప్యాక్ అండి. ఇప్పుడు ఎయిర్టెల్, టాటా స్కై ఈ రెండింటిని చూద్దాం. టాటా స్కై యొక్క ఎస్డి ప్యాక్ 255 రూపాయలండి. దీనికి ఆల్ తెలుగు ఛానల్స్ వస్తాయి. కిడ్స్లో 2 ఛానల్స్ వస్తాయండి. ఈటీవీ బాలభారత్, ఖుషి టీవీ వస్తాయి. ఎయిర్టెల్లో అయితే ఎస్డి ప్యాక్ 290 రూపాయలండి. ఆల్ తెలుగు ఛానల్స్ వస్తాయి. స్పోర్ట్స్లో ఒక 3 ఛానల్స్ వస్తాయి. కిడ్స్లో ఒక 4-5 ఛానల్స్ వస్తాయండి. ఇది మీరు గమనించుకోవాలి. టాటా స్కై ఎయిర్టెల్ మధ్యన టాటా స్కైలో తక్కువ రీఛార్జ్ 255 అండి. 255 తర్వాత చూడండి, టాటా స్కైలో తక్కువ రీఛార్జ్ 295. దీంట్లో మీకు ఆల్ తెలుగు ఛానల్స్ వచ్చేస్తాయి. దీని తర్వాత ఇంకొక ప్యాక్ ఉందండి. ఇది 299 అండి, అంటే 300 రూపాయలు. దీంట్లో మీకు స్పోర్ట్స్ ఛానల్స్ ఒక 5-6 ఛానల్స్ వస్తాయండి. అదేవిధంగా నా లైఫ్ ఛానల్, అది కిడ్స్ ఛానల్స్ ఒక 5-6 వస్తున్నాయండి.
అన్నీ వస్తాయి. ఓన్లీ తెలుగు ఛానల్స్ కావాలనుకుంటే 255 రూపాయలు, లేదు అన్ని ఛానల్స్ మాకు కావాలంటే 300 రూపాయలు అండి నెలకి. ఇది ఎస్డి ప్యాక్లు అండి. ఇవన్నీ అన్ని దీంట్లో కంపేర్ చేస్తే సన్ డైరెక్ట్ ఒక రీఛార్జ్ తక్కువ అండి. మీకు తక్కువ రీఛార్జ్ కావాలంటే మంత్లీ మంత్లీ చేసిన దానికంటే 6 నెలలకు ఒక్కసారి చేసుకోవడం ఉత్తమం అండి. ఈ 6 నెలలు చేసుకోవడం వల్ల లాభం ఏంటంటే మీకు లాకింగ్ పీరియడ్ వస్తుందండి. ఈ లాకింగ్ పీరియడ్ రావడం వల్ల మీకు రీఛార్జ్ తగ్గినా పెరిగినా మీకు సంబంధం ఉండదు. 180 రోజులు లాకింగ్ అవుతుందండి. ఏవైనా ఛానల్స్ యాడ్ అయిపోయినా సరే మీకు అమౌంట్ కట్ అవ్వడం అయితే ఉండదు. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా టాటా స్కైలో వస్తుంటాయి. టాటా స్కైలో ఎక్కువ ఏదైనా పెద్ద ప్రాబ్లం ఉందంటే అది రీఛార్జ్లు పెరిగిపోవడమే. అది టాటా స్కైలో ఎక్కువ కస్టమర్స్ ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఇదేనండి. ఇప్పుడు 6 మంత్స్ చేసుకుంటే ఉత్తమం అండి. 6 మంత్స్కి ఎవరికైనా కావాలనుకుంటే మీరు ఫోన్పే ద్వారా చేసుకోకూడదండి. డిస్ట్రిబ్యూటర్ల ద్వారా, డీలర్ల ద్వారా మాత్రమే చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు వ్యాలిడిటీ పెరుగుతుందండి, ఖచ్చితమైన రీఛార్జ్ లభిస్తుంది. ఇది మీరు గమనించుకోవాలి. మీరు 6 మంత్స్కి చేయడం వల్ల సన్ డైరెక్ట్ 241 రూపాయి కదండి మంత్లీ, మీకు కేవలం 1249 రూపాయలకి అంటే 210 రూపాయలకి మాత్రమే మీకు లభిస్తుందండి. 6 నెలల కంటే నెలకి 210 రూపాయలు పడుతుంది. టాటా స్కై అయితే 1269 రూపాయలండి. టాటా స్కై అయితే 1269 రూపాయలు. ఇది మీకు మంత్లీ 211 రూపాయలకు పడుతుందండి 6 నెలలకు ఒకసారి చేసుకోవడం వల్ల. ఎయిర్టెల్ అయితే ఎయిర్టెల్ కదండి. ఎయిర్టెల్ అయితే మీకు మంత్లీ 290 రూపాయలు ఉంటుందండి. ఇలా 290 ఉండడంతో పాటు మీకు తక్కువ ఛానల్స్ వస్తాయండి. పిక్చర్ క్వాలిటీ అయితే బాగుంటుంది కానీ సర్వీస్ అయితే ఏమీ బాగోదండి. మేమే పెద్దగా రీఛార్జ్లు చేయము ఎయిర్టెల్. చూడండి, తెలుగు హెచ్డి ప్యాక్ అండి ఇది. ఇది ఎస్డి ప్యాక్ అండి. ఇది ఎస్డి ప్యాక్, ఇది హిందీ హెచ్డి. ఇదిగోండి అల్టిమేట్ ఎస్డి ప్యాక్ అండి ఇది. ఇది మీకు చూడండి, ఈ ప్యాకు మీకు 1 మంత్కి 293 రూపాయలు అండి. మీకు 6 మంత్స్కి 1473 రూపాయలు. చూసుకుని కంపేర్ చేసుకోండి. ఇదే మీరు టాటా స్కై సన్ డైరెక్ట్కి వెళ్తే టాటా స్కై అయితే 1 మంత్కి 255 రూపాయలండి. హైయెస్ట్ 295 90 రూపాయలు. ఇవే ఛానల్స్ చూడండి, దానికి దీనికి కంపారిజన్ ఏమీ ఉండదు. ఓన్లీ తెలుగు ఛానల్స్ మాత్రమే దీంట్లో ఉంటాయండి. దాంట్లో ఓన్లీ తెలుగు ఛానల్స్ 255 రూపాయలకే వచ్చేస్తాయి వన్ మంత్కి. ఎయిర్టెల్ అయితే 293 రూపాయలు, సన్ డైరెక్ట్ 241 రూపాయి, టాటా స్కై 255 రూపాయలండి. 6 మంత్స్కి ఎయిర్టెల్ 1473 రూపాయలు, టాటా స్కై 1250 రూపాయలు. అదే టాటా స్కై అయితే 1269 రూపాయలు, సన్ డైరెక్ట్ అయితే 1240 రూపాయల నుంచి ఉందండి. ఇప్పుడు హెచ్డి ప్యాక్ విషయానికి వస్తే ఎయిర్టెల్ నుంచి చూద్దాం ముందు. చూడండి, ఎయిర్టెల్ ఇదిగోండి, ఇది మంత్లీ రీఛార్జు. ఒక మంత్కి 363 రూపాయలు అండి. 6 మంత్స్కి 1793 రూపాయలు. దీంట్లో తెలుగులో వచ్చే హెచ్డి ఛానల్స్ చూడండి, స్టార్ స్పోర్ట్స్ ఇవన్నీ తెలుగులో వచ్చేవి కాదు. జెమినీ, జెమినీ మూవీస్, జీ, జీ సినిమాలు, జెమినీ మ్యూజిక్, మా మా మూవీస్ అంతేనండి. ఇవన్నీ Gemini, Zee Telugu, Gemini, Star Maa, Star Maa, Star Maa మూవీసేనండి. Star మా కూడా రావడం లేదు, స్టార్ మా మూవీ స్టార్ మాగా రావడం లేదు. చూడండి, దీని రీఛార్జ్లు ఎంత ఉన్నాయో మీరు కింద చూసుకోవచ్చు. అదే మీరు టాటా స్కైలోకి వెళ్తే చూడండి, టాటా స్కైలో అదే సన్ డైరెక్ట్ అనుకోండి, 240 రూపాయలకే ఉందండి హెచ్డి ప్యాక్ లీస్ట్లో. ఈ 240 రూపాయలకు గాను మీకు తెలుగులో అన్ని హెచ్డి ఛానల్స్ 8 Gemini, Gemini movies, మా మా మూవీస్, జీ జీ మూవీస్ వస్తాయండి. స్టార్ మా రాదండి, స్టార్ మా మూవీస్ వస్తుంది కానీ స్టార్ మా రాదు. ఇది ఒక్క ఛానలే రాదండి. చూడండి, అదే మీరు టాటా స్కైలోకి వెళ్తే మీకు ఇదిగోండి ఈ ప్యాక్ చూడండి, మీకు మంత్లీ 309 రూపాయలు పడుతుంది. 6 మంత్స్కి 1549 రూపాయలు పడుతుంది. దాని అయితే 1745 రూపాయలు ఎంత పడుతుంది కదా. దీనికి దానికి 200 రూపాయలు తేడా ఉందండి. దీంట్లో చూడండి, తెలుగులో హెచ్డి ఛానల్ వస్తాయి. Gemini, Gemini movies, ETV, Zee Telugu, Zee సినిమాలు, స్టార్ మా, స్టార్ మా movies, Gemini music, ETV Balabharat, ETV plus, ETV cinema. చూడండి, మీ దగ్గర 11 ఛానల్స్ వస్తున్నాయండి. మీరు ఇది మాత్రం గమనించుకోవాలి, ఏది తక్కువ అన్నది. బయట అయితే పబ్లిసిటీ అయితే ఏం చేస్తున్నారంటే టాటా స్కై రీఛార్జ్లు ఎక్కువ, ఎయిర్టెల్ రీఛార్జ్ తక్కువ అని బయట బ్యాడ్ పబ్లిక్ టాక్ ఉందండి. ఎయిర్టెల్తో పోలిస్తే టాటా స్కై యొక్క రీఛార్జ్లే తక్కువ అండి. ఇంచుమించు సన్ డైరెక్ట్, టాటా స్కై రీఛార్జ్లు ఒకే విధంగా ఉంటాయి. ఇది మీరు గమనించుకోవాలి.
ఎంతో కొద్దో గొప్ప sun direct recharge Tata sky కంటే తక్కువ. అత్యధిక ఎక్కువ హెచ్డి ఛానల్స్ తెలుగులో అందిస్తుంది మాత్రం ఓన్లీ టాటా స్కై అండి. ఇది గమనించుకోవాలి. నా ఉద్దేశం ప్రకారం ఏ డిటిహెచ్ అయితే బెస్ట్ అంటే టాటా స్కై వేసుకోవడం ఉత్తమం అండి. 3000 ప్యాక్ వేసుకోండి. ఎవరైనా కొత్త టీవీ కొన్నా, డిటిహెచ్ కొన్నా, ఎవరికైనా కావాలి అని అనుకుంటే మా నెంబర్ని సంప్రదించండి. నా పేరు Krishna అండి. నేను Krishna DTH అని ఛానల్ నడుపుతుంది. ఇది నా నెంబరు. ఎవరికైనా తక్కువలో రీఛార్జెస్ కావాలంటే నా నెంబర్కి సంప్రదించండి. డిటిహెచ్లు ఏవైనా తక్కువగా ఉంటే మేము ఇందులో తెలియజేస్తాము. ఎవరికైనా ఈ వీడియో యూజ్ఫుల్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.